చాలామంది ప్రకృతి దృశ్యాలను ఆస్వాదిస్తూ కారు లేదా బైక్లో ఎక్కువ దూరం ప్రయాణించడానికి ఇష్టపడతారు. కానీ నిజానికి మనం ఇతర రాష్ట్రాలకు వెళ్ళినా బస్సు, రైలు, విమానంలో ప్రయాణిస్తాం. అంటే విదేశాలకు వెళ్ళాలంటే విమానంలో మాత్రమే వెళ్ళవచ్చు. కానీ కెనడాకు చెందిన ఓ కారు ప్రియుడు తన ఎస్యూవీని కెనడా నుంచి భారత్కు పంతొమ్మిది వేల కిలోమీటర్ల దూరం నడిపాడు. అతను భారతదేశానికి చేరుకోవడానికి దాదాపు నలభై రోజులు పట్టింది. ఇంతటి నమ్మశక్యం కాని పని చేసిన అద్భుతమైన వ్యక్తి పేరు మీకు తెలుసా? జస్మీత్ సింగ్ సాహ్ని. గతేడాది డిసెంబర్లో జస్మీత్ తన ఫోర్డ్ బ్రోంకో ఎస్యూవీని నడుపుతూ కెనడా నుంచి భారత్కు వచ్చాడు. అతను తన చివరి గమ్యాన్ని చేరుకోవడానికి ముందు పద్దెనిమిది దేశాలను చుట్టివచ్చాడు. ఈ పర్యటనలో అతను ఏ హోటళ్లలో బస చేయకుండా తన ఎస్యూవీ కారులో పడుకున్నాడు. ఈ ఒక్క ట్రిప్ కోసమే ఇరవై ఐదు లక్షలకు పైగా ఖర్చు చేసి రెండు ఏళ్లుగా ప్లాన్ చేసుకున్నాడు. ఈ రోజు అతను తన ప్రత్యేకమైన ప్రయాణ శైలి కారణంగా ప్రపంచవ్యాప్తంగా ప్రసిద్ధ వ్యక్తి అయ్యాడు. ఈ ప్రయాణం ఎలా సాధ్యమైంది? కెనడాలోని టొరంటో నుంచి తన ప్రయాణాన్ని ప్రారంభించిన జస్మీత్ అక్కడి నుంచి రెండు వేల రెండు వందలు కిలోమీటర్లు ప్రయాణించి హాలిఫాక్స్ చేరుకున్నాడు. ఆ తర్వాత ఇంగ్లండ్ వెళ్లాలంటే అట్లాంటిక్ మహాసముద్రం దాటాల్సిందే. ఇందుకోసం ఓడలో వెళ్లాల్సి వచ్చింది. ఆ తర్వాత ఇంగ్లండ్ నుంచి యూరప్లోని ఫ్రాన్స్కు పడవలో వెళ్ళాడు. ఇలా చాలా దూరం నిదానంగా తన కారులో ప్రయాణించాడు. పాకిస్తాన్ ద్వారా భారత్లోకి ప్రవేశించాడు. పంజాబ్లోని అమృత్సర్ సమీపంలోని అత్తారీ బాగ్ సరిహద్దులో జస్మీత్కు కుటుంబం మొత్తం స్వాగతం పలికింది. భారీ కార్ల ఔత్సాహికుడు జస్మీత్కు ఎప్పుడూ అమెరికన్ కార్లపై క్రష్ ఉంటుంది. అతని ఎస్యూవీ ఫోర్డ్ బ్రోంకో యుఎస్ మరియు కెనడాలో అత్యంత ప్రజాదరణ పొందిన ఆఫ్ రోడ్ కార్లలో ఒకటి. జస్మీత్ తన అద్భుతమైన ప్రయాణం గురించి గత సంవత్సరం డిఎన్ఏ ఇండియాకు ఇంటర్వ్యూ ఇచ్చాడు. ఇలాంటి ఇంట్రెస్టింగ్ వీడియోల కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.